హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూసారు కదండి. ఉగాది పండుగ దగ్గరకు వస్తుందండి. పండుగ ముందు మనం ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, పండుగ పనులు అనేది చాలా ఈజీ అవుతాయి అన్నమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీకు అక్కడి నుంచి డైరెక్ట్గా వీడియోని చూసేయచ్చు. ఇక వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా చాలా ఎంకరేజింగ్గా ఉంటుందండి. అందుకోసమే వీడియోని లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అనేది స్టార్ట్ చేసేస్తున్నా. లేచిన తర్వాత గుమ్మం ముందైతే ముగ్గు అయితే వేస్తున్నానండి. ప్రతిరోజు ఈ పని అయితే నాకైతే అస్సలు తప్పదండి, కంపల్సరీ వేస్తాను. ఇంకా లేచి కిందకి దిగొస్తున్నానండి. దిగొచ్చేటప్పుడు ఇక్కడ మా స్టెప్స్ పై నుంచి రావాలన్నమాట. మాది డూప్లెక్స్ హౌస్ కదా, ఇలా కనిపిస్తాయి అన్నమాట మా ఇంట్లో స్టెప్స్. సెంటర్లో డైనింగ్ ఏరియా ఉంటుంది, పైనుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది. కిందికి వస్తుంటే దేవుడి రూమ్ చూడంగానే ఎంత హ్యాపీగా ఉంటుందోనండి. దేవుడి రూమ్ నైట్ క్లోజ్ చేసి ఉన్నా కూడా లోపల అఖండ దీపం అనేది లైటింగ్ బయటికి బాగా కనిపిస్తుంది అనమాట. చాలా అందంగా అనిపిస్తుంది దేవుడి మొహం చూసేసి. ఇంకా కిచెన్ దగ్గర కూడా వచ్చేసానండి. కిచెన్ ఆల్రెడీ నీట్గా సర్ది పెట్టుకున్నాను కాబట్టి ఇంకా టెన్షన్ లేకుండా బాక్స్ అనేది ప్రిపేర్ చేసేయచ్చు. అది కాకుండా చాలా చాలా ఈజీ రెసిపీ చేసేస్తున్నానులేండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది ఆ వైట్ జార్స్ గురించి అయితే అడుగుతున్నారండి. అవి మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చిందండి, అందుకే మీకు లింక్ అయితే షేర్ చేయలేకపోతున్నాను, సారీ అండి. ఇక్కడైతే నేను pulihora కలుపుతున్నానండి. అది ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, mamidikaya pulihora కలుపుతున్నాను అనమాట. పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నానండి. నేనైతే సీజన్లో ఈ విధంగా పేస్ట్ రెడీ చేసి పెట్టుకుంటానండి. సంవత్సరం అంతా కూడా నాకు చింత లేకుండా pulihora ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకుంటా. అది mamidikaya pulihora.
ఈ pulihora టేస్ట్ మరింత రెట్టింపు చేసేదానికి ఒక పొడి కూడా యాడ్ చేస్తానండి. ఈ పొడి యాడ్ చేసామనుకోండి టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఈ పొడి కూడా మనం ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఇంచుమించు 6-7 మంత్స్ వరకు మనము ఫ్రెష్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. pulihora అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఈ సీజన్లో, ఈ సమ్మర్ సీజన్లో నేను ఫస్ట్ టైం మామిడికాయ pulihora చేస్తున్నానండి. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు మామిడికాయలు బాగా దొరికాయండి. 50 రూపాయలకు 3 ఇచ్చారనమాట పెద్ద మామిడికాయలు. వాటితో అయితే పేస్ట్ చేసి పెట్టానమాట. ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు pulihora కలిపేసుకోవచ్చు. ఈజీగా మనం పోపు పెట్టేసుకొని ఈ పేస్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా పేస్ట్ ఉన్నదనుకోండి టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి కల్పించాలన్నా దేనికి కలిపించాలన్నా కూడా. ఇంకా పిల్లలకైతే ఈరోజు లంచ్ బాక్స్కు అలాగే బ్రేక్ఫాస్ట్కు రెండు కూడా నేను మామిడికాయ pulihora అయితే చేశానండి. తర్వాత పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా టెర్రస్ పైకి అయితే వెళ్తున్నాను అనమాట. బుట్టలు పట్టుకొని వెళ్తున్నాను. ఈ బుట్టలు రెండు కూడా నేను గిద్దలూరు దగ్గర కొన్నానండి. నేను హైదరాబాద్కి వచ్చేటప్పుడు దారిలో కనిపిస్తాయి అనమాట. మేము హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడు కూడా కనిపిస్తాయి. ఎప్పుడు వీలైతే అప్పుడు కొంటానండి. చాలా బాగుంటాయి అన్నమాట. గార్డెన్లో నిన్న ఒక దోస చెట్టు అయితే పీకేశానండి. ఈ దోస పాద అయితే బాగా పెరుగుతుంది కానీ ఒక్క కాయ కూడా రాలేదనమాట. కాకర పాదు కూడా అదే కుండీలో ఉంది. కాకర చెట్టు సత్తు అంతా ఇది తీసేసుకొని పెరగడం అయితే బాగా పెరుగుతుంది కానీ కాయలు అయితే అస్సలు రావట్లేదని చెప్పేసి పీకేశాను. అది ఎండిపోయిందనమాట. ఇంకా ఎండిపోయింది అలా చూస్తూ ఉంటే బాగా కనిపించదని చెప్పేసి నేనైతే దాన్ని మొత్తం రిమూవ్ చేసేస్తున్నానండి. రిమూవ్ చేసేసాను అనుకోండి బాగుంటుంది కదా చూడటానికి కూడా, అందుకోసమే అని చెప్పేసి. ఇంకా మందారాలు అలాగే శంకుపూలు కూడా చాలా అంటే చాలా ఉన్నాయండి. శంకుపూల పాదు మనకు మొక్కలకైతే అంటుకుపోతుందనమాట. దాన్ని తీసేసి సపరేట్ చేసేసి మనము పైకి అల్లిచ్చేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఈలోపు పూలు కూడా కోసేసుకొని నిన్న మందారం పూలతో పాటు మల్లెపూలు షేర్ చేశాను కదండి. నిన్న మొగ్గలుగా ఉన్నవి ఈరోజు బాగా విచ్చుకున్నాయన్నమాట. అటని చూస్తుంటే ఎంత బాగున్నాయో అసలు స్మెల్ కూడా అదిరిపోతుందండి. మా చిన్నప్పుడు అయితే మా ఇంట్లో పెద్ద మల్లె చెట్టు ఉండేదనమాట. సమ్మర్ రాగానే మా అమ్మ మొత్తం ఆకు దుడిచేస్తుంది. పూలు అయితే విపరీతంగా పూస్తాయి. ఎన్ని కోసినా కూడా ఇంకా మార్నింగ్ వెళ్ళేసి చూస్తే చెట్టుకు తెల్ల తెల్లగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అది గుర్తొచ్చింది. అసలు ఈ బుడ్డి చెట్టు అయినా కూడా ఎన్ని ఎన్ని పూలు ఉన్నాయోనండి. అది డబుల్ మల్లె అంటామన్నమాట. లావుగా ఉన్నాయి, డబుల్ మల్లె అంటాం కదా అవి అనమాట. చాలా లావుగా ఉన్నాయి. అసలు కోస్తుంటే భలే హ్యాపీగా ఉంది. ఇంకో సైడ్ కూడా పందిరి మల్లె చెట్టు కూడా ఉందండి. అది పందిరి వేయాలన్నమాట దానికి. ఆ మల్లె చెట్టు కూడా ఉందన్నమాట. మా ఇంట్లో ఊరు దగ్గర నుంచి పట్టుకొచ్చానమాట. అమ్మ దగ్గర ఉంటే పట్టుకొచ్చేసాను. మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది కామెంట్ పెడుతున్నారండి, అబ్బా మీ ఓపికకి హ్యాట్సఫ్ అండి, అసలు ఎంత ఓపికగా చేసుకుంటున్నారో అని చెప్పేసి. కానీ అండి ఇలా చేసుకోకపోతేనండి మైండ్ అంతా మనకు డైవర్ట్ అయిపోయేసి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తాయండి. అలా కాకుండా ఇలా మనం బిజీ అవ్వాలని చెప్పేసి మాత్రమే ఇలా చేస్తూ ఉంటాను. అంతేకాకుండా నాకు టైం కూడా నేను కరెక్ట్ టైంకి ఈ టైంకి ఇది కావాలి అనుకుంటే ఆ టైంకి అది చేసేసుకుంటూ ఉంటానండి. ఇంకా నాకు గార్డెన్ అంటే పిచ్చి కదా, మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట. సొంతిల్లు కాబట్టి గార్డెన్ పెట్టుకున్నామండి. అదే రెంట్ హౌస్ అనుకో మనకు కుదరదు కదా.
ఇంకా రెంటెడ్ ఇంట్లో ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న మొక్కలు పెట్టుకునే వాళ్ళం, కానీ ఇన్ని అయితే పెట్టలేదండి. కానీ మొక్కలు పెంచితే ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుందండి. ఇంకా మొక్కలకు కూడా నీళ్ళు కూడా పట్టేస్తున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ మా డ్యూటీ అనమాట. పిల్లల్ని పంపించేసిన తర్వాత నేను మా వారు కలిసేసి గార్డెన్కి వెళ్ళేసి ఈ కింది మొక్కలకు నేను వాటర్ పెట్టేస్తుంటే పెంట్ హౌస్ పైన కొన్ని మొక్కలు ఉన్నాయన్నమాట. అక్కడ మా వారు పెడుతూ ఉంటారనమాట. ఇంకా ఇద్దరము చెరొక పని షేర్ చేసుకుంటేనే కదండి ఏ సంసారమైనా సాఫీగా సాగేది. అందుకోసమే చెరొక పని షేర్ చేసుకుంటూ చేస్తూ ఉంటామన్నమాట. మా ఇంత ఇంత పెద్ద ఇల్లు కూడా ఒక్కదాన్ని మేనేజ్ చేయాలన్నా కూడా కష్టమే కదండి. ఏదో చేదోడు వాదోడుగా మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు కాబట్టి పని అనేది ఈజీగా చేసుకోగలుగుతాను. ఇంకా ఓపిక కూడా వచ్చేస్తుందండి, అంతే కదండి ఎవరికైనా సరే. ఇంకా హస్బెండ్ హెల్ప్ ఉన్నదంటే ఇంకా అంతకు మించిన సంతోషం అయితే ఇంకోటి ఉండదండి. నేను ఇక్కడ మొక్కలకు నీళ్లు పెట్టేసిన తర్వాత చెట్ల పైన కూడా నీళ్లు కొట్టేశాను అనమాట.
తెలీదు.
ఒక బర్డ్ వచ్చేసి ఆ వాటర్ తాగుతూ ఆ వాటర్తో ఆడుకుంటూ ఎంచక్క ఎంత బాగా అరుస్తుందో చూడండి.
హ్మ్?
మార్నింగ్ మార్నింగ్ వెళ్తే ఇలాంటి సీనరీస్ భలే కనిపిస్తాయండి. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. నాకైతే మా ఊర్లో ఉన్నట్టే అనిపిస్తుంది. మా ఇంటి వెనుక, మా ఊర్లో అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా ఇంటి వెనుక మొత్తం పొలాలేనండి. ఆ పొలాలను చూస్తుంటే నాకైతే ఇప్పుడు మా గార్డెన్లో ఉన్న మా ఊర్లో ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ కొన్ని అయితే ఆకుకూరలు అవన్నీ కూడా నిన్ననే హార్వెస్ట్ చేశాను కాబట్టి హార్వెస్ట్ అయితే ఏమి లేదండి, ఓన్లీ పూలు ఉన్నాయి. అంతేకాకుండా మొన్న ఇవి కొమ్మలు అయితే ఎప్పటికప్పుడు పాకినవి వెంటనే తాళ్ళకు అల్లిచ్చేస్తేనండి, లేకపోతే అవి కిందికి ఆలబడతా ఉంటాయి అన్నమాట. అవి కూడా చూసేసుకొని ఎప్పటికప్పుడే పైకి పెట్టేస్తూ ఉంటానన్నమాట నేను. ఇంకా మొక్కలకు నీళ్ళు పెట్టేసుకుంటా కొంతసేపు కబుర్లు ఆడేసుకుంటా ఇంకేమన్నా పని ఉంటే చేసేసుకుంటా ఉంటానన్నమాట. ఈ గార్డెన్ పెట్టంగా బ్యాక్ సైడ్ ఉండేది మాకు పెంట్ హౌస్ అండి. పెంట్ హౌస్లో కూడా వెళ్ళేసి కొంతసేపు కూర్చొని వస్తామన్నమాట. ఇంకా నిన్న అయితే నేను pulihora paste అయితే చేసి పెట్టానండి. ఈ pulihora పేస్ట్కి 3 కాయలు అయితే యూజ్ చేస్తున్నాను. మనము సంవత్సరానికి సరిపడా కూడా పేస్ట్ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మనం తెచ్చిన మామిడికాయలు నీట్గా కడిగేసుకొని పైన చెక్కు తీసేసుకోవాలండి. వాటర్ లేకుండా మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. మనం మిక్సీలో అయినా మనం గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా తురమనైనా తురమొచ్చండి మామిడికాయల్ని. నేనైతే ఇక్కడ తురుముకుంటున్నాను. మిక్సీలో వేసామనుకోండి పేస్ట్ లాగా తయారవుతుంది అనమాట. మనకు అది మామిడికాయ pulihora అవునా కాదా అని చెప్పేసి తెలియకుండా పోతుంది. ఇలా తురిమేసుకున్నామనుకోండి మనకు అక్కడక్కడ కూడా మనకు తెలుస్తుంది అనమాట ఇది మామిడికాయ pulihora అని చెప్పేసి. అందుకోసమే తురిమేసుకుంటున్నానండి. ఒకవేళ తురమలేని వాళ్ళైతే మాత్రము మిక్సీలో వేసేసుకోవచ్చు అనమాట. తురిమేటప్పుడు కూడా జాగ్రత్తగా చేసుకోవాలండి. నా చేయి అయితే కొంచెం కట్ అయిందనమాట. ఇది బుజ్జిదండి, ఇది తురిమేదనమాట. అందుకోసమే చేయి అయితే కొంచెం కట్ అయింది. కానీ పెద్ద కాయ కదండి, పట్టుకోవడానికి కూడా కంఫర్టబుల్గా లేదనమాట. ముక్కలుగా కట్ చేసేసుకోవచ్చు. ఈ కాయలకైతే లోపల జీడి రాకుండా మనం తురిమోసుకోవాలండి. ఇక్కడ టెంక ముదిరిందిలేండి, అందుకే జీడి అయితే లేదనమాట దానికి. ఈ విధంగా తురిమేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకున్నానండి. దీంట్లో వాటర్ కూడా ఉందనమాట. వాటర్ని మనం పిండాల్సిన అవసరం లేదు, మనకు ఈ పేస్ట్తో పాటే మనకు మొత్తం ఉడికిపోతుందనమాట. వాటర్ అంతా మనకు గుజ్జు గుజ్జుగా తయారవుతుంది. వాటర్ తీసేసామనుకోండి టేస్ట్ అంతా పోతుంది అనమాట.
చూడండి, ఇంత అయితే వచ్చింది. ఇది ఇంచుమించు ఒక 10 టైమ్స్ pulihora చేసేసుకోవచ్చండి. ఇదే మెథడ్తో మనము ఎన్ని కిలోలైనా పెట్టేసుకోవచ్చండి. అంటే సేమ్ ప్రాసెసే అనమాట, మనము ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయనక్కర్లేదు. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే నేను ప్రొసీజర్ చూపిస్తానో అదే విధంగా మనం పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే ఒక ఫ్రై ప్యాన్ తీసేసుకొని అందులో ఒక కప్పు వరకు ఆయిల్ యాడ్ చేశానండి. ఎప్పుడైనా కూడా మనం స్టోర్ చేసుకోవాల్సిన ఐటమ్స్ అయితే మనము కొంచెం ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేసుకోవాల్సింది వస్తుందండి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కొన్ని ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేశానండి. ఈ పచ్చిమిర్చి మనం ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే చీలికలైనా చేసేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇది మొత్తం బాగా ఫ్రై కానివ్వాలండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము ఏదైతే ఉందో మొత్తం ఇందులో అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకొని మనము సాల్ట్ ఇంకా పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దగ్గరుండి మాత్రం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాల్సింది ఉంటుంది. మంట మాత్రము లో టు మీడియం వరకు అడ్జస్ట్ చేసుకుంటూ మనము ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే కల్లుప్పు అయితే వాడుతున్నానండి నేను. మొత్తము ఇప్పుడు మన పేస్ట్కు pulihora కు సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు అనేది మనకు ప్రిజర్వేటివ్గా పనిచేస్తుందండి, మనకి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఆయిల్ అంత సాల్ట్ మనకు కరెక్ట్ మోతాదులో పడిందనుకోండి, ఈ పేస్ట్ అనేది ఎన్ని రోజులున్నా పాడవదండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి 1 ఇయర్ ఏంటంటే 2-3 ఇయర్స్ వరకు కూడా మనకు స్టోర్ ఉంటుంది. అదే బయట పెట్టుకున్నాం అనుకోండి 1 మంత్ వరకు మనకు ఖచ్చితంగా అయితే ఉంటుందండి. నేను పెట్టుకున్న కడాయి చిన్నదైందనమాట, ఇంకా పెద్ద కడాయిలోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. అందుకోసమే కొంచెం పెద్ద కడాయి తీసుకుంటేనే బెస్ట్ అండి. ఫస్ట్లోనే 2-3 తోమే పని అయితే ఉండదనమాట. ఈరోజు అయితే నాకు పని ఇంకొకటి ఎక్కువ పడ్డదనమాట, తోమే పని. ఈ మొత్తాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెట్టేసామనుకోండి ఆవిరంతా చేరేసి ఆవిరంతా ఈ పేస్ట్లో పడుతుంది అనమాట. అందుకోసం మూత పెట్టకుండా మనం దగ్గరుండి చేసేసుకుంటే మనకు పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మనం వేసిన ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలేసి ఈ పేస్ట్ అంతా కడాయిని వదిలేసేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది ఇంకా చిక్కబడేంత వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పేస్ట్ అనేది మనకు అన్నంలో కలుపుకున్నప్పుడు మనకు డ్రైగా అనిపిస్తుంది అనమాట. ఇలా పేస్ట్గా ఉండదనుకోండి మనకు గుజ్జులాగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో మనం స్టోర్ చేసేసుకోవడమే. చూడండి, చల్లారిపోయింది. నేను వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు pulihora చేసేసిన తర్వాత మళ్ళీ నేను అది స్టోర్ చేసుకుందాంలే అని చెప్పేసి బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఇంతేనండి mamidikaya pulihora paste రెడీ చేసుకోవడం. మనకు సంవత్సరం రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం అనుకుంటూ ఉంటాం కదా సీజన్లోనే మామిడికాయలు దొరుకుతాయి, మళ్ళీ సీజన్ అయిపోయిన తర్వాత ఈ pulihora తినలేమో అని చెప్పేసి తినలేమేమో అనుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము మామిడికాయ pulihora అనేది రెడీ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ మామిడికాయ pulihora లేక కాకుండా మనము మామిడికాయ పులావ్ కూడా చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. ఆ రెసిపీ కూడా మీకు త్వరలోనే షేర్ చేస్తాను.
ఇంకా pulihora పౌడర్ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. అందుకోసం ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. పల్లీలను వేయించి మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ pulihora కు ఎగ్జాక్ట్ టేస్ట్ అండ్ ఇంక్రీజ్ చేయాలంటే, టేస్ట్ ఇంక్రీజ్ చేసుకోవాలంటే ఈ పొడి కంపల్సరీ యాడ్ చేసుకోండి. పల్లీలు అయితే వేయించిన తర్వాత వాటిని వేరే ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. తర్వాత అదే కప్తో నేను ఒక కప్పు వరకు నేను ఇక్కడ ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు తీసేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసేసుకోవాలండి. దీన్ని కూడా మనం పల్లీలు వేసిన ప్లేట్లోనే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తప్పకుండా వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు నేను శనగపప్పు, అలాగే హాఫ్ కప్పు మినపప్పు రెండు యాడ్ చేసుకొని ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ రెండు ఇంచుమించు ఒకే టైం పడుతుంది అనమాట ఫ్రై కావడం కోసం. అందుకోసం రెండు ఒకేసారి యాడ్ చేసేసి నేను ఫ్రై చేసుకున్నానండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచేసి వాటిని పక్కకు తీసేసుకోవాలి. మంట మాత్రము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక పావు కప్పు వరకు నేను మెంతులు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. pulihora కు కానీ ఏ సబ్జీకైనా ఏ కర్రీస్కైనా కూడా మనము కంపల్సరీ మెంతులు యాడ్ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి చాలా మంచిదండి. అవి మెంతులు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు జీలకర్ర కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది త్వరగా వేగిపోతుందిలేండి. ఇది వేగిపోయిన తర్వాత దీన్ని కూడా తీసేసి పక్కన పెట్టేసుకుందాము. అన్నీ ఒకే ప్లేట్లో వేస్తున్నానండి. తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకు కూడా నేను వాష్ చేసేసి డ్రై చేసి పెట్టానండి. దీన్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో వెట్ లేకుండా, అంటే తడి లేకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం పట్టుకొని తుంచేసామనుకోండి పొడి పొడిలాడుతూ అవ్వాలన్నమాట. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. కలర్ అయితే మనకు మారదండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి మాడిపోతుంది. అందుకోసమే హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడిగా ఉన్న ప్యాన్లోనే ఒక ముప్పావు కప్పు వరకు నేను తెల్ల నువ్వులు అయితే యాడ్ చేశానండి. నువ్వులు మనకు ఆ వేడి మీదనే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఫ్రై చేసేసుకుని వాటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. చూడండి ఫ్రై అయిపోయాయి. వేడి మీదనే ఫ్రై అయిపోతాయండి, మంటే పెట్టక్కర్లేదనమాట. తర్వాత ఎండుమిరపకాయలు కూడా ఒక 20-25 వరకు యాడ్ చేశానండి, కొంచెం స్పైసీ కోసం అని చెప్పేసి. వీటిని కూడా మనము డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఎక్కడ కూడా ఆయిల్ అవసరం లేదనమాట. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో వేసేసానండి. ఇందులో ఒక టీ స్పూన్ అంతా ఇంగువ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట ఈ పొడికి. ఈ పొడి ఓన్లీ మామిడికాయ pulihora కోసమే కాదండి, ఇందులో చింతపండు pulihora లో కూడా వేసుకోవచ్చు. ఇందులో కొన్ని మిరియాలు కూడా వేయించి వేసానండి. ముందు వీడియో షూట్ చేయలేదనమాట, తర్వాత చూపిస్తున్నాను. ఇవన్నీ బాగా చల్లారిపోయాయండి. ఇవన్నీ గ్రైండ్ చేసుకుందాము. ఇది ఓన్లీ మామిడికాయ pulihora కే కాకుండా చింతపండు pulihora కు కానీ, ఏమైనా ఫ్రై ఐటమ్స్కి కానీ, ఏదైనా గ్రేవీ ఐటమ్స్కి కానీ కూడా ఈ పొడి అనేది యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులో నేను సాల్ట్ గట్రా ఏమీ యాడ్ చేయలేదన్నమాట. ఆల్రెడీ మనము మామిడికాయ పేస్ట్లో కొంచెం సాల్ట్ ఎక్కువ యాడ్ చేసాం కాబట్టి చూసుకొని తర్వాత చివరిలో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్దని చెప్పేసి నేను ఓన్లీ పౌడర్ మాత్రమే గ్రైండ్ చేసుకున్నా.
తర్వాత pulihora కు పోపు ఏ విధంగా పెట్టుకున్నాను అనేది కూడా చూపిస్తున్నానండి. ఒక కడాయిలో అయితే ఆయిల్ తీసుకున్నానండి. తర్వాత నేను ఇందులో పల్లీలు అయితే యాడ్ చేశాను. pulihora అనగానే పల్లీలు మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ పల్లీలు వేసానో లేదో త్వర త్వరగా వేగిపోయాయండి. దీన్ని పక్కకు తీసి పెట్టాను అనమాట. తర్వాత ఉన్న ఆయిల్లోనే నేను కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చనపప్పు, మినప్పప్పు అవన్నీ యాడ్ చేశానండి. ఎప్పుడైనా pulihora లో మనకు మధ్య మధ్యలో పప్పులు తగులుతుంటే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదండి. నాకైతే భలే ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఈ విధంగా పప్పులు ఎక్కువ ఇష్టమో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ పప్పులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు కూడా యాడ్ చేశానండి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసేసి కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా వండి పెట్టుకున్న అన్నంలో యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ కలుపుకోవడమే. ఈజీ అండి. ఈ పోపు అనేది కొంతమంది ఆవాలు యాడ్ చేస్తారు, కొంతమంది ఆవాలు యాడ్ చేయరు. వాళ్ళకి నచ్చినట్టు పోపు పెట్టేసుకోవడమే అనమాట. నేనైతే ఈ విధంగా పెడతానండి, అందుకోసం మీకైతే షేర్ చేస్తున్నాను. ఈ సమ్మర్ అంతా అయిపోయేంత వరకు ఫ్రెష్ మామిడికాయలతోటి pulihora చేసేసుకొని సమ్మర్ అయిపోయేలోపు ఈ విధంగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం pulihora అనేది రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కూడా pulihora కోసం మనం అన్నం వండుకునేటప్పుడు అండి కొంచెం పొడి పొడిలాడుతూ అన్నం వండుకున్నాం అనుకోండి, అది చాలా బాగుంటుందండి, ముద్దగా కాకుండా ఉంటుందన్నమాట. కానీ వేడి అన్నం కొంచెం ముద్దగా అనిపించినా కూడా ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది రెండు చల్లారిన తర్వాత. ఇంకా పోపు యాడ్ చేసేసుకొని బాగా రైస్కి పట్టేలాగా మిక్స్ చేసేసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ pulihora paste ఏదైతే ఉందో అది మనకు తగినంత, అంటే రైస్ క్వాంటిటీని బట్టి మనము ఈ గుజ్జు అయితే యాడ్ చేయాల్సింది ఉంటుంది. నేను చేసిన రైస్ని బట్టి నేనైతే యాడ్ చేశానండి. ఒకవేళ పులుపు తగ్గినా కూడా మనము ఈ పేస్ట్ మళ్ళీ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. సాల్ట్ అనేది నేను ఈ గుజ్జులోనే యాడ్ చేశాను కాబట్టి, అది కాక నేను రైస్ వండేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసుకుంటాను కాబట్టి ఎక్స్ట్రా సాల్ట్ అనేది యాడ్ చేయలేదండి. కానీ నాకైతే కొంచెం తగ్గినట్టు అనిపించింది. తర్వాత నేనైతే ఉప్పు కలుపుకున్నాను అనమాట. అందుకోసమే మీరు తినేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైతే నేను పొడి రెడీ చేసి పెట్టానో అది 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుంటే మనకు pulihora అనేది రెడీ అయిపోతుందండి. ఇలా మనం ఇప్పుడు చేసి పెట్టుకున్నాం అనుకోండి, పండుగ రోజు మనకు హడావుడిగా అన్ని పనులు ఉండేసి ఇల్లంతా నీట్గా పెట్టేసుకొని ఇల్లంతా సర్దేసుకొని ఇదంతా హడావుడి లేకుండా ముందు రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇబ్బంది లేకుండా మనం అప్పటికప్పుడైతే టక్కున కలిపేసుకోవచ్చు అనమాట. ఇంకా వేయించిన పల్లీలు కూడా యాడ్ చేశానండి. మా వారికి అయితే పల్లీలు భలే ఇష్టం అండి. pulihora లో ఎవరికి వచ్చినా కూడా తనే కావాలంటారనమాట, తీసి పక్కన పెట్టిస్తూ ఉంటాం మేము. pulihora రెడీ అయిపోయిందండి. ఈ సీజన్లో ఫస్ట్ మామిడికాయ pulihora అనమాట. ఫస్ట్ దేవుడికి అయితే నైవేద్యం పెట్టేశానండి. ఆల్రెడీ స్నానం కూడా చేసేసాను కాబట్టి దేవుడికి నైవేద్యం పెట్టేసి తర్వాత పిల్లలకైతే బాక్స్ పెట్టేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఫస్ట్ అయితే ముద్దగా అనిపించింది కదా, చూడండి చేతితో కలిపిన తర్వాత ఎంత బాగుందో. ఫస్ట్ పిల్లల చేతుల్లో పెట్టేయడం నాకు అలవాటు అండి. వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు టేస్ట్ చెప్పేస్తారనమాట.
అలా చెప్తే భలే హ్యాపీగా ఉంటుందండి. నాకైతే అలా పెట్టడమే నాకు ఇష్టం అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ బాయ్ అండి.